అయితే మసులుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ చూడండి ఎంత భయంకరంగా భూకంపములు మొత్తం ఎట్లా వచ్చింది చూడండి. మొత్తము ఈడే చూస్తే మొత్తం నాకైతే ఆ ఫోన్ ఆన్ చేస్తే ఈడే చూస్తే పాపం అవన్నీ మొత్తం కూలిపోయి చాలా మంది అందులో ఇరుక్కుపోయి, చిన్న చిన్న పిల్లలు తెలుసా, చిన్న చిన్న పిల్లలు వాళ్ళ అమ్మ నాయన లేకుండా చూడండి. పిల్లలు ఉన్నకు తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారో, తల్లిదండ్రులు ఉన్న పిల్లలు ఎక్కడ ఉన్నారో, ఒక్కరికొక్కరికి ఇది లేకుండా చిక్కకుండా మొత్తం భయంకరంగా తెలుసా ఫ్రెండ్స్. అందరూ వాళ్ళ కోసం అందరు ప్రార్థించండి, దేవునికి మొక్కండి ఫ్రెండ్స్. అందరూ వాళ్ళకు ఇట్లా చనిపోయిన వాళ్ళకు ఆత్మలు శాంతించాలని. ఎంత భయంకరం అంటే తలుచుకుంటే నేనైతే ఈడలు అవి చూస్తుంటే అవి ఆన్ చేస్తే అవి వస్తాయి కదా, చూస్తుంటే మొత్తము నాకైతే రాత్రి అవన్నీ చూసి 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 ఏడ్చి ఏడ్చి తల అంతా నొప్పి వచ్చేది మొత్తం. నాకు కొంచెము ఏమన్నా బాధవి కానీ ఏమైనా చూసి ఏడుస్తాం కదా మనం, బయట ఏడిస్తే ఏమనిపించదు అనుకో, బాగా లోపలే మనం కుమిలి ఏడుస్తాం కదా, లోపలనే ఏడుస్తుంటే బాధపడతాం కదా, అప్పుడు కొంచెం ఇదైతే నాకైతే తలంతా పట్టేసి నెత్తి నొప్పి బాగా బాధ అనిపించింది తెలుసా. పిల్లలు చిన్న చిన్న పిల్లలు, ఒక తల్లికి సమాధిలో అక్కడ చేసిర్రు కదా, బొంద పెట్టిండ్రు అంటున్నారు పాపము. ఇద్దరు చిన్న పిల్లలు తెలుసా, ఒకడు చిన్నాడు ఇట్లా పోతుంది కానీ ఆ చిన్నాడు ఒకడైతే మమ్మీ మమ్మీ లే మమ్మీ మమ్మీ లే మమ్మీ అని ఎట్లా తెలుసా ఏసయ్యా. నాకైతే వాడిని చూస్తే ఎంత బాధ అనిపించింది తెలుసా. పిల్లల్ని అయితే ఎంత ఘోష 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 ఉంది అక్కడ అంతా. దేవుడు మనకు అందరికి మంచిగా ఇచ్చింది కాబట్టి అందరు ప్రార్థించండి ఫ్రెండ్స్, అందరు ప్రార్థన చేయండి. అక్కడ పక్క రాష్ట్రాలలో కూడా మళ్ళీ ఇంకొక దిక్కు కూడా తుఫాను చూడండి, వర్షాలు వరదలు అమెరికా దేశంలో అందరి కోసం వాళ్ళ కొరకు కూడా అందరు ప్రార్థన చేద్దాం ఫ్రెండ్స్. ఎవరి దేవుళ్ళ వాళ్ళకు మనం మొక్కుకోవాలి, అందరు ఎవరిపైనా సరే అందరం ఒకటే, కానీ మా ఎవరి దేవుళ్ళ వాళ్ళు మొక్కుకుంటే దేవుడు వాళ్ళకు వాళ్ళ పైన కనికరించాలి, మంచిగా చూడాలని, అందరూ ఆధారంగా ఉండాలని, ఒకరికొకరు సహాయకరంగా ఉండాలి. సాయం చేసేవారు చేతనైన వాళ్ళు చేయొచ్చు. దేవుడు అటువంటి వారికి పంపించాలి, దేవుడు వాళ్ళందరినీ ఆదుకోవాలి. ఒకళ్ళ చెయ్యి అయితే మొత్తం ఇట్లా ఇట్లా కాలు చెయ్యే అందులోకి వెళ్ళి కాలు చెయ్య కనిపిస్తుంది. ఒక ఆమెకైతే అన్నీ చీకులు గుచ్చుకపోయింది, కాలి నడుము ఇదంతా తలకాయ ఇట్లా పైకి ఉంది. అమ్మ ఈడియోలు అవన్నీ చూస్తే దేవుడా యేసయ్యా ఎంత భయం అంటే అంత మొత్తం గ్రహించలేము, అవన్నీ ఊహించలేము. దేవుడా వాళ్ళు ఎట్లా ఎటువంటి స్థితులలో ఎటువంటి ఘోరంగా ఏడుపులలో బాధలో ఉన్నారంటే అంత బాధలు ఉన్నారు ఫ్రెండ్స్. అందరూ వాళ్ళ గురించి ప్రేయర్ చేయండి ఫ్రెండ్స్. అందరు వాళ్ళ గురించి దేవుని మొక్కండి, అడగండి, ప్రార్థించండి. సాయం చేసే వాళ్ళు ఉంటే ఎవరైనా సరే వెళ్ళి సాయం చేయొచ్చు. పక్క దేశాలు అవి పేరు కూడా నాకైతే రావు. నేనైతే ఇట్లా ఇప్పుడు ఇప్పుడే నేను ఆ పేర్లు వింటున్నా తెలుసా ఫ్రెండ్స్. మా యేసయ్య తండ్రి, ఒక్కొక్కరు పిల్లల్ని చూస్తే చాలా డేంజర్గా ఏమి బాధపడి ప్రేయర్ చేయదు తప్ప ఏం చేయలేము. ఇళ్ళల్లో ఉండి చెయ్యదన్నా సాయం చేయాలన్నా కానీ లేని వాళ్ళం ఏం చేయలేని స్థితి. ఉన్న వాళ్ళు ఎవరన్నా సాయం చేయగలిగిన వాళ్ళు మంచిగా సాయం చేయొచ్చు. దేవుడు వాళ్ళకి ఆశ్రయిస్తారు. ఇంకా మంచిగా ఒక్కొక్కరికి ఒకరికి ఒకరికి తోడుగా సాయంగా ఉంటే ఆదుకుంటే మంచిగా ఉంటుంది. అటువంటి వాళ్ళందరికీ ఇది వెళ్ళి ఎవరైనా సాయం చేస్తే పుణ్యం ఉంటుంది. దేవుడు మీకు ఇంకా మీకు వాళ్ళకు ఆదుకున్నందుకు ఇంకా ఎక్కువ ఆశ్రయిస్తాడు. నాకైతే పిల్లలవి అక్కడ అన్నీ చూస్తే ఘోష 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 ఆ బాధ ఇంకా కడుపులోకి వెళ్ళి అయితే ఇట్లా తన్ను ఇట్లా అవి ఆలోచిస్తేనే నాకైతే ఇట్లా ఫుల్ తెలుసా. ఏడ్చి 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 మొత్తం మైండ్ అంతా ఇదైపోయింది తెలుసా. ఇక మధ్యాహ్నం వంట చేసిన నేనైతే బాధపడి. ఈ బాధపడడం తప్ప ఏం చేయలేము. కానీ అవన్నీ ఊహించుకున్నా లేకపోతున్నాం. ఎందుకంటే ఘోరం అంటే ఘోరం ఉన్న ఫ్రెండ్స్.